ఈ సంవత్సరం కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి రన్ ఫర్ jesus ప్రారంభమవుతున్నది. ఇది మరి యేసుతో కూడా పరిగెడదాం, లోకాన్ని మేలుకొల్పుదామనే నినాదంతో మేమందరము ముందుకొచ్చాం.
గత సంవత్సరం కోవిడ్ కారణంగా ఆగిపోయి ఉంది. తిరిగి ఈ సంవత్సరం ప్రారంభిస్తున్నాం. యేసు కొరకై పరిగెత్తుట ఈ యొక్క ఉద్దేశం. సువార్త కోసం పరిగెత్తాలి, ప్రజలకు మేలు చేయడానికి పరిగెత్తాలి, ప్రజలు ప్రమాదంలో ఉన్నప్పుడు పరిగెత్తాలి అనే గొప్ప ఉద్దేశం చేత ఇది ప్రారంభించబడింది. ప్రప్రథమంగా ఇది ఈ గొప్ప కార్యక్రమము ఎస్పీజీ చర్చ్ నెంబర్ 1 నుండి ఈ మెయిన్ రోడ్లో గాంధీ రోడ్లో పడి ఆ రోడ్ల మీదుగా దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ సిఎస్ఐ రామేశ్వరం చర్చి వరకు ఈ ప్రొసెషన్, ఈ ఉద్యమము కొనసాగించబడుతుంది.
యేసు ప్రభుల వారు ఈ ప్రపంచంలో ఉన్న సర్వ మానవాళి రక్షణార్థమై ఆయన కలవరిగిరిలో సిలువలో తన ప్రాణాన్ని బలిగా పెట్టి మరణించి మరణాన్ని జయించి ఈ సర్వ సృష్టికి రక్షణ భాగ్యాన్ని అందించేటువంటి ఆ గొప్ప సువార్తను అందించడానికి ఈ దినం ఈ రన్ ఫర్ jesus ప్రారంభిస్తూ మరి సర్వ సృష్టి ప్రపంచము, మన భారతదేశము, మన ఆంధ్ర రాష్ట్రము, ప్రాముఖ్యంగా మన ప్రొద్దుటూరు పట్టణము ప్రజలందరూ కలిసిమెలిసి శాంతి సమాధానంతో జీవించడానికి, ఐక్యత కలిగి జీవించడానికి ప్రజలందరూ ఒకటే అన్నటువంటి సత్యాన్ని ప్రకటించి యేసు ప్రభు యొక్క ఉద్దేశాన్ని ఈ యొక్క ప్రపంచానికి చాటి చెప్పడానికే ఈ యొక్క రన్ ఫర్ జీసస్ను మేము ప్రారంభిస్తూ జరిగిస్తున్నాము.
యేసుక్రీస్తు మనకి ఇచ్చినటువంటి చైతన్యాన్ని ఒక ప్రేమ, సమాధానం, శాంతి, క్షమాగుణం వీటన్నిటినీ విశ్వవ్యాప్తి చేయించడం కోసమని ఈరోజు ఈ రన్ ఫర్ jesus అంటే యేసు కోసం పరుగు అన్నటువంటి కార్యక్రమం తీసుకొని ప్రొద్దుటూరులో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని క్రైస్తవ సంఘాలు కూడా గత 10 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాయి. అయితే గత సంవత్సరం చేయలేకపోయినా ఈ సంవత్సరం మళ్ళీ ఒక నూతన ఉత్తేజంతో అందరి కోసం ఈ పరుగు యేసుక్రీస్తు వారు మనకు అందించినటువంటి ఒక గొప్ప గుణాలను మనం అందరము ఏర్పరచుకోవాలన్నటువంటి లక్ష్యంతో ఈ పరుగును ఈరోజు ఈ రన్నును తీసుకోవడం జరుగుతుంది.